జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మనమందరం ఒక గొప్ప సాంప్రదాయంలో ఉన్నాం. ఆ సాంప్రదాయమే అచల సాంప్రదాయం. అసలు అచల సాంప్రదాయం అంటే ఏంటి? అచల సాంప్రదాయం అంటే మనము మందిరానికి రావడం, గురువు చెప్పిన బోధనలు వినడం, అవి ఆచరించడం, ఇదే అనుకుంటాం యాక్చువల్గా. కానీ మర్మం చాలా అచల సాంప్రదాయము అన్న దాంట్లోనే ఉన్నదన్నమాట. అచలము అంటే చలనము లేనిది అని, చలించేది, ప్రతి ఒక్కటి చలించేది ఏదైతే ఉందో అది స్థిరంగా ఉండదు. కానీ అచలం మటుకు స్థిరంగా ఉంటుంది. ఎవరికి కనబడినటువంటిది, ఎవరికి అంటే మన మార్గంలో లేని వారికి అర్థం కానటువంటిది. అటువంటి అచల సాంప్రదాయంలో ఉన్న మనకు ఎంతో గొప్ప గురువులు దొరకడం మనమందరం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. అయితే ఈ అచల సాంప్రదాయంలో గురువులు మనకి ఏదైతే బోధిస్తున్నారో, బోధించారో అది మనము ఎంతవరకు ఆచరణలో పెడుతున్నాము అన్నది మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ సాంప్రదాయంలో ఉండరు. ఈ సాంప్రదాయం అంటేనే చాలా నిగూఢమైనది. దేనికి అంటే ఈ సృష్టికి కూడా అందనటువంటిది ఈ అచల సాంప్రదాయం. ఈ అచల సాంప్రదాయంలో ఉన్న మనమల్ని, శిష్యుల్ని గురువులు అంటే ఈ భారతావనిలో అంటే ఒక్క భారతదేశంలోనే ఎంతోమంది గురువులు అవతరించి శిష్యులని ఉద్ధరించడానికి ఉద్భవిస్తూ ఉంటారు. అవధూతలు కానీ గురువులు కానీ. అటువంటి గురువులలో మన గురువు గారు మన బుర్హానయ్య గారు, ఆ విధంగా సత్యనారాయణయ్య గారు, అక్కడ నుంచి మన సీతమ్మ అమ్మగారు, తర్వాత మన కృష్ణయ్య గురువు గారు, ఇలా పరంపరలో ఆ ఆధ్యాత్మిక భావనలు పెంపొందిస్తూ మనల్ని ముందుకు తీసుకు వెళ్తున్నారు.
మనకు తెలుసు, ఈరోజు మా ఆశ్రమానికి వెళ్తే గురువుగారు ప్రవచనము వినాలి, గురువుగారు ఏదైతే బోధిస్తున్నారో వాటిని మనం ఆచరించాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని పరిస్థితుల వలన ఒక్కొక్కసారి మనము ఆచరించలేకపోతున్నాం. అప్పుడే మనము చాలా నిగ్రహం, అంటే ప్రతి ఒక్కరూ అంటే మనం ఈ మార్గంలో ఉన్నాం కాబట్టి నిగ్రహించుకునే శక్తి మనకు ఆ గురుదేవులు ఇచ్చారు. మనకు జ్ఞాన మార్గం వలన ఎంతో జ్ఞానంతో మనకు బోధించి మనల్ని మనం ఎలా ఉద్ధరించుకోవాలి అని మన గురుదేవులు మనకు బోధ ద్వారా తెలపడం జరుగుతున్నది. ఆ విధంగా ఇప్పుడు ఈ జనన మరణ భ్రాంతి రహిత అంటే పేరులోనే ఉంది, జనన మరణ భ్రాంతి రహిత. జన్మించడం మరణించడం ఇది ఒక భ్రాంతి, దాన్ని రహితము చేసేవారే మన గురుదేవులు. అందుకే గురువుని ఆశ్రయించి మనము మన జన్మను జన్మరహితము చేసుకోవాలి. అయితే గురుదేవుల్ని ఆశ్రయించి గురువులు చెప్పే బోధనల్ని వింటే సరిపోతుందా? మనకు జన్మరహితం అవుతుందా అంటే జన్మరహితం అవ్వదు. ఎప్పుడైతే అది ఆచరణలో ఉంటుందో అప్పుడే మనకు జన్మరహితము అవుతుంది. మరి అట్టి జన్మరహితము మనకు కావాలి అని చెప్పేసి మనము ఈ మార్గంలోకి రావడం జరిగింది. ఈ మార్గంలోకి వచ్చి మన సీతమ్మ గారు 25 వసంతాలు అంటే ఈ ఆశ్రమం కట్టి 2000 సంవత్సరం నుంచి ఇప్పటికి 25 సంవత్సరాలు. అమ్మగారు ముందు నుంచే అంటే చిన్నప్పటి నుండే ఆధ్యాత్మిక భావాలు చాలా మెండుగా ఉండేవి. చిన్నతనంలోనే అప్పటి నుండే ధర్మానికి ప్రతీక ఎవరు అంటే శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుణ్ణే
రేపటిది లీక్ చేస్తున్నారు.
అంటే ఒక వరుడు చెప్తున్నా కదా,
మళ్ళీ రేపు ఉపన్యాసం కూడా ఉంచుకొని చెబుతారు.
అంటే అమ్మగారికి
వాణక్యం చూసేసరికి రేపటిది కూడా చెబుతున్నాడు చంద్రశేఖర్ గారు.
అంటే సీతమ్మ గారు ధర్మానికి కట్టుబడి ఉంటారు కాబట్టి ఆ శ్రీరామచంద్రుణ్ణే ధర్మ మార్గంలో ఉన్నాడు కాబట్టి అది ఎంచుకోవడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ధర్మ మార్గంలోనే వెళ్తూ అదే ధర్మ మార్గంలో ఎవరైతే ఉన్నారో అన్వేషించి అలాంటి ధర్మ మార్గంలో పయనిస్తున్న మన గురుదేవులు అంటే కృష్ణయ్య గారికి తదనంతరం అప్పగించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ధర్మ మార్గం అంటే ధర్మాచరణ ఎలా ఉంటుంది అన్నది మన గురుదేవుల్ని చూస్తే, మన కృష్ణయ్య గారిని చూస్తే మనకు అర్థమవుతుంది. ధర్మానికి ప్రతీక ఎవరు అంటే కృష్ణయ్య గారు, కృష్ణయ్య గురువు గారు. అంతకు మించి ఏదీ లేదు. మనకు కనపడేది ఒక్కటే, గురువు. ప్రతి ఒక్కరు కూడా గురువుని పేరులో చూసుకోకూడదు, మనిషిలో చూసుకోకూడదు. మనిషి పేరు వేరు, కానీ అంతరాత్మలో ఏదైతే ఉందో అదే నీకు మన గురుదేవులు చూపించిన మార్గం. కాబట్టి ఆ గురువుని మనం దర్శిస్తూ, సందర్శిస్తూ, ఆచరిస్తూ ఈ మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని చెప్పేసి కోరుతూ ఈ 25 సంవత్సరాల వేడుకను ఘనంగా జరుపుకుంటున్నాం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.